నమస్తే పార్వతి మ్యామ్.
నమస్తే శ్వేత.
మ్యామ్, సోషల్ మీడియా ఎక్కడ చూసినా కానీ సోషల్ మీడియా అనేది ట్రెండింగ్ టాపిక్.
అవునవును.
అయితే ఇప్పుడు నవ్య డేస్ చాలా మంది పీపుల్ శాటిలైట్ ఛానల్స్ ఇవన్నీ కూడా పక్కన పెడితే మెయిన్ థింగ్ సోషల్ మీడియా మీద డిపెండ్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు బయట.
అవునండి.
కాకపోతే ఏంటంటే సోషల్ మీడియాని చక్కగా యూస్ చేసుకొని బెనిఫిట్స్ పొందుతున్న వాళ్ళు కొంతమంది అయితే, సోషల్ మీడియాని మిస్యూజ్ చేస్తూ లైక్ అసభ్యకరమైన పోస్టులు పెట్టేవాళ్ళు ఇంకొంతమంది.
అవునండి.
అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో అసభ్యకరంగా ఏమైనా పోస్టులు పెడుతుంటే వాళ్ళని చాలా మంది అరెస్ట్ చేస్తున్నారు. లైక్ అంటే వాళ్ళందరినీ కూడా వాళ్ళ మీద ఏవో ఒక కేసెస్ పెడుతున్నారు. జనరల్గా అలాంటి పోస్టులు పెట్టిన వాళ్ళని అరెస్ట్ చేయడం కరెక్టేనా? ఒకవేళ అలాంటి పోస్టులు పెట్టిన వారి మీద ఎలాంటి సెక్షన్స్ వర్తిస్తాయి మ్యామ్?
ఎస్, ఇటీవల కాలంలో బర్నింగ్ టాపిక్ అండి సోషల్ మీడియాలో అభ్యంతరకరమైన విషయాలను పోస్ట్ చేయడము, Abusive లాంగ్వేజ్తో మాట్లాడడము ఇదనమాట.
Exactly ma'am.
జనరల్గా మనము విమర్శ అనేది ఒక ఇది ఉంది మనకు, క్రిటిసిజం అంటారు.
Yes.
Criticism అన్నది చాలా హెల్దీగా ఉండాలి. ఒక రాజకీయ పరంగా కానివ్వండి, ఇంకా ఏ పరంగా కానీ ఎవరినైనా మనం విమర్శించాలి అంటే లిటిల్ బిట్ హ్యూమరస్గా, జోవియల్గా, హెల్దీగా ఉండాలన్నమాట. అవి మనం ఒకప్పుడు చూసాము, చాలా మంచి మంచి కార్టూన్స్ మనం చూసాము, ప్రింట్ మీడియాలో మనం చూసామన్నమాట. ఆ కార్టూన్ చూడంగానే మనకు నవ్వు వస్తుంది, విషయం అర్థమవుతుంది, ఎవరు ఏమేం చేస్తున్నారు అన్నది కూడా మన పరిజ్ఞానం పెరుగుతుంది అనమాట. అది
అలానే కాదు మ్యామ్, ఇంతకు ముందున్న పెద్ద పెద్ద పొలిటీషియన్స్ కూడా అసెంబ్లీలో డిబేట్స్ పెట్టుకొని గట్టి గట్టిగా అరుచుకున్న టైంలో కూడా కామెడీ కామెడీగా అది మనకి వినడానికి కూడా చాలా బాగుండేది.
కామెడీ కామెడీగా, గౌరవప్రదంగా, జోవియల్గా, హర్ట్ అవ్వకుండా, విమర్శించకుండా, అంటే మెల్లగా, అంటే శుతిమెత్తగా చెప్పేవాళ్ళు, శుతిమెత్తగా వాళ్ళు చేసినటువంటి తప్పులు ఎత్తి చూపేటటువంటి వాళ్ళు.
విమర్శించుకునేవాళ్ళు.
ఇప్పుడు అలా కాకుండా సోషల్ మీడియాలో లేడీస్ క్యారెక్టర్ అసాసినేట్ చేయడము, వాళ్ళ బాడీ షేమింగ్ చేయడము లేడీస్ను, లేదా విపరీతార్థాలు వచ్చే మాటలు మాట్లాడడము, ఎక్కడో ఉన్న వాళ్ళ పేరెంట్స్ను, పిల్లలను, భార్యలను, చెల్లెలను వాళ్ళందరి గురించి విపరీతంగా దూషించడము. అంటే ఓన్లీ బాడీ షేమింగే కాకుండా క్యారెక్టర్ అసాసినేషన్ అన్నది చాలా చెడ్డ విషయం అండి. వాళ్ళకు వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు అంటగట్టడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఆ మాటలతో చేతులతో బాధ పెడుతూ ఉన్నారు విపరీతంగా. అంటే most worst language and filthy language మాట్లాడుతూ ఉన్నారనమాట. కాబట్టి దీని గురించి అంటే ఈ సోషల్ మీడియా గురించి మనకు చట్టాలు ఉన్నప్పటికీ కూడా ఎవరి గురించి కూడా ఈ రకంగా తప్పుగా విమర్శలు చేయకూడదు, సద్విమర్శలే చేయాలి. వాళ్ళ బాడీలు ఎక్స్పోజ్ చేయడం కానివ్వండి, లేకపోతే మనుషుల ప్లేస్లో జంతువులు పెట్టడము, తర్వాత మనుషుల ప్లేస్లో ఇంకొకరిని పెట్టడము, వ్యంగ్యంగా కార్టూన్ లాంగ్వేజ్లో మాట్లాడడం చేస్తున్నారు. అలా చేయడానికి వీల్లేదు, వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి. కాబట్టి ఇది చట్ట ప్రకారం నేరం అవుతుంది అని చెప్పారనమాట. చెప్పి వీటికి సంబంధించి సమగ్రంగా ఒక చట్టం తీసుకుని రావడానికి కూడా ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఆలోచిస్తున్నారండి. జనరల్గా ప్రత్యేకించి సోషల్ మీడియా గురించి చట్టాలు ఉన్నాయి అంటే ఈ పోర్న్ చట్టాలు ఉన్నాయి, తర్వాత ఇండిసెంట్ రిప్రజెంటేషన్ ఆఫ్ ఉమెన్ గురించి ఉన్నదన్నమాట, Outraging the modesty of women, insulting the modesty of women, అంటే విమెన్ను సోషల్ మీడియా ద్వారా ఇన్సల్ట్ చేయడము, ఇది చాలా తప్పనమాట. ఈ నేరాల ప్రకారం శిక్షలు అయితే పడతాయి. ఇది కాకుండా ఇంకా మనకు వేరే వేరే యాక్ట్స్ ఉన్నాయి మీడియాకు సంబంధించినటువంటి చట్టాలు అనమాట. ఆ చట్టాల ప్రకారం కూడా శిక్షించే అవకాశం ఉంటుంది. తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా మనకు కాన్స్టిట్యూషనల్ రైట్ ఉన్నాయన్నమాట. రైట్ టు ప్రైవసీ మనకున్నది, గుట్టుగా జీవించే హక్కు ఉన్నది, మన గురించి ఏం బ్యాడ్ కామెంట్స్ వేరే వాళ్ళు చేయకుండా ఉండేటటువంటి హక్కు కూడా ఉన్నదన్నమాట. లాంగ్ బ్యాక్ ఒక కేసులో అండి, ఒక అమ్మాయి ఏదో ఒక అక్రమ సారా రవాణా చేస్తుందని చెప్పేసి ఒక ఇన్స్పెక్టర్ గారు పట్టుకున్నారు ఆ అమ్మాయిని అనమాట.
ఓకే.
పట్టుకుంటే ఆ అమ్మాయి నిజంగా అక్రమ సారా రవాణా చేయడం లేదు, దాని గురించి వాళ్ళందరూ కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏమీ చేయట్లేదు, ఈ అమ్మాయి ఆ వ్యాపారం చేయట్లేదు, మానేసిందని చెప్పేసి చెప్పడం జరిగింది. జరిగితే ఆ ఇన్స్పెక్టర్ ఏమన్నాడంటే, నీ క్యారెక్టర్ మంచిది కాదు, నువ్వు సెక్స్ వర్కర్గా పనిచేస్తున్నావు కాబట్టి నువ్వు ఇలాంటి పనులు నువ్వు చేసుంటావు అని అన్నాడు ఇన్స్పెక్టర్. ఇది చాలా పెద్ద కేసు అండి, నేను కేసులా మర్చిపోయినాను ఇప్పుడు మీకు చెప్పాలంటే, ఈసారి ఎప్పుడైనా చెప్పుకుందాము అన్నప్పుడు ఆ అమ్మాయి ఏముంది తెలుసా, సో what అనింది.
ఓహ్! ఓకే.
అవును బాబు, ఒకప్పుడు నేను నా కుటుంబ పోషణ కోసమై నేను సెక్స్ వర్క్ చేశాను. ఇప్పుడు మనము డీసెంట్గా సెక్స్ వర్క్ అనుకుంటున్నాము, ఆ రోజులో ప్రాస్టిట్యూషన్ అనేవాళ్ళు అనమాట.
అవును.
సెక్స్ వర్క్ నేను చేశాను, నేను సెక్స్ వర్క్ చేసినంత మాత్రాన దొంగసారా సప్లై చేస్తున్నానని చెప్పేసి నువ్వు ఎట్లా అన్నావు, నాకు గుట్టుగా జీవించేటటువంటి హక్కు ఉన్నది, Article 15(3) of Constitution of India ప్రకారం అని చెప్పేసి ఆ అమ్మాయి ఆ రోజుల్లోనే ఎదురు తిరిగిందనమాట. ఎదురు తిరిగితే అప్పుడు ఈ కేసు చిన్న చిన్నగా వెళ్ళి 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 సుప్రీంకోర్టు దాకా వెళ్ళిందమ్మా ఆ రోజుల్లో.
సో, ఇప్పుడు మనల్ని ఎవరైనా మనం ఒక టైమ్‌లో ఏదైనా ఒక మిస్టేక్ చేసినప్పుడు, ఆ మిస్టేక్ అప్పట్లో వదిలేసేసి ఇప్పుడు మనం గుట్టుగా జీవిస్తున్నప్పుడు
అది జీవిస్తున్నా. అందుకని ఈ కేసులో ఒక నిమిషం శ్వేత, ఈ కేసులో ఈ గుట్టుగా జీవించేటటువంటి హక్కు అన్న దాని గురించి చాలా ఎలాబొరేట్ డిస్కషన్ చేసి ఆ ఇన్స్పెక్టర్ని సర్వీస్లోంచి తీసివేయడం జరిగిందనమాట.
ఓకే.
ఇది నేను చెప్పేది. కాబట్టి ఈ రకంగా మహిళల్ని విమర్శించి వాళ్ళు చేసే వృత్తి వ్యాపారాలను కూడా విమర్శించి చాలా మంది వాళ్ళు చేసే పనులను కూడా విమర్శిస్తున్నారు. నువ్వు ఈ పని చేసావు, నువ్వు ఆ పని చేసావు, నువ్వు అట్లా చేసావు, నువ్వు ఇట్లా చేసావు అని చెప్పేసి ఇట్లా విమర్శించకుండా వారిపైన తగినటువంటి చర్యలు తీసుకునేటటువంటి చట్టం మనకు ఉన్నదన్నమాట. ఐపీసీ సెక్షన్స్ ప్రకారం శిక్షలు పడే అవకాశం ఉన్నది సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెట్టినందుకు. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ ఉన్నాయన్నమాట. వీటిలో కూడా భయంకరమైన సెక్షన్, భయంకరంగా బెదిరిస్తూ ఉన్నారు. దీన్ని క్రిమినల్ ఇంటిమిడేషన్ అంటారనమాట. అంటే నేరపూర్వకమైన బెదిరింపులు.
వాళ్ళ సెల్ఫ్ ఎస్టీమ్ దెబ్బతినేలాగా, వాళ్ళకై వాళ్ళు ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు కల్పించేలాగా, వాళ్ళకై వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళి కూడా చాలామంది సున్నిత మనస్కులు ఉంటారు. ఇలాంటి విషయాలు భరించలేక వాళ్ళ ఆరోగ్యానికి కూడా తీవ్రమైన భంగము ఏర్పడేటటువంటి అవకాశాలు ఉన్నాయన్నమాట. కాబట్టి డిఫరెంట్ ఐపీసీ సెక్షన్లను ఇన్కార్పొరేట్ చేస్తున్నారు. అంటే మనకి ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే ఐపీసీ యాక్ట్ మారింది ఇప్పుడు.
యెస్.
ఐపీసీ లేకుండా ఐపీసీ ప్లేస్లో బిఎన్ఎస్ వచ్చింది కాబట్టి కొన్ని సెక్షన్స్ ఆల్టర్ అవుతున్నాయి. కొత్త లా కూడా దీని గురించి రాబోతూ ఉన్నది. ఆ లా వచ్చిన తర్వాత మనం దీని గురించి మనము చక్కగా టోటల్గా మాట్లాడుకుందాం.
Super madam. అంటే ఒక మనిషి, ఇందాక నాకొచ్చిన డౌట్ ఏంటంటే, ఒక మనిషి ఎప్పుడో ఇంతకుముందు ఎప్పుడో ఒక మిస్టేక్ చేసి అదంతా ఇప్పుడు చేయకుండా మామూలుగా బ్రతుకుతున్నప్పుడు ఆ మిస్టేక్ గురించి మాట్లాడినా గానీ కేస్ అనేది ఫైల్ చేయొచ్చా?
కేసు చేయొచ్చు, ఫైల్ చేయొచ్చు అనమాట.
ఓకే. ఓకే. అది ఎవరైనా కానివ్వండి. ఈవెన్ ఇంటి దగ్గర ఉండే లేడీస్ మాట్లాడినా కానివ్వండి.
కానివ్వండి, చేసుకోవచ్చండి. ఎందుకంటే ఒకప్పుడు నువ్వు దొంగతనం చేసావు, ఒకప్పుడు నువ్వు ఇలాంటి పని చేసావు, ఈ రోజు కూడా నువ్వు చేస్తూ ఉండవచ్చు అనడానికి వీల్లేదనమాట. అప్పుడు ఆ దొంగతనం చేసినప్పుడు, ఆ పని ఆ నేరం చేసినప్పుడు మీరు ఏం చేశారని చెప్పేసి మనము అడగొచ్చు అనమాట. అందుకని ఒక వ్యక్తి యొక్క గోప్యతలోకి, వాళ్ళ జీవితాల్లోకి మనం ఎంటర్ అయ్యి వాళ్ళ పర్సనల్ విషయాలను బయటికి తీసుకొచ్చి వాళ్ళని విమర్శించేటటువంటి హక్కు మనకు ఎట్టి పరిస్థితుల్లో కూడా లేదనమాట.
ఓకే. Nice madam. ఈ విషయం చాలా మందికి తెలియక ఏంటంటే తెలిసిన వాళ్ళు తెలిసిన వాళ్ళే సూదులతో పొడిచినట్లు చాలా రకాలుగా చాలా మాటలతో మాట్లాడుతూ ఉంటారనమాట. అవతల వాళ్ళు హర్ట్ అయ్యి ఈవెన్ సూసైడ్ అటెంప్ట్స్ చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి.
చేసుకుంటారండి, చేసుకుంటారు. అవునవును,
బట్ నిజంగానే పీపుల్ ఇలాంటి విషయాల్లో చాలా కేర్‌ఫుల్‌గా ఉండడం అనేది అందరికీ మంచిది.
అందరికీ మంచిదండి. Okay, welcome.
Anyways, thank you so much ma'am.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.